నమస్తే అండి. మీకు ఈరోజు పంచగవ్య వైద్యం గురించి మీకు చెప్తానండి. దీన్ని ఇండియన్ ట్రెడిషనల్ మెడిసిన్ అంటారు. అంటే ఆయుర్వేదంలో చాలా ముఖ్యమైన భూమికని ఈ పంచగవ్య వైద్యం నిర్వహిస్తుందండి. ఆయుర్వేదంలో ఏ మందులు తయారు చేయాలన్నా కూడా మీరు అది గోమూత్రం అవ్వచ్చు, లేకపోతే పాలల్లో అవ్వచ్చు, గోమయ రసంలో అవ్వచ్చు, ఏదో విధంగా శుద్ధి చేస్తారు, పవిత్రం చేస్తారు, అంటే చార్జ్ చేస్తారు, దానికి బాగా స్ట్రెంత్ని ఇస్తారు. ఇచ్చి అప్పుడు ఆ ఆయుర్వేదం కూడా బాగా పనిచేస్తుంది. అయితే ఇది మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఆయుర్వేదంకి మూలం అనేది ఆవు అండి. అయితే ఇలా కాకుండా సపరేట్గా అసలు డైరెక్ట్గా పంచగవ్య వైద్యం అనేది కూడా మనకి చాలా క్లియర్గా చెప్పబడింది ఆయుర్వేదంలోనే. అంటే ఇది చాలా సీక్రెట్గా చెప్తూ వస్తున్నారండి. ఇది అంటే ఎవరైతే తండ్రి ఉంటాడో తన కొడుకు మాత్రం చెప్పుకునేవాడు, మళ్ళీ తన కొడుకు మాత్రం చెప్పుకునేవాడు. అట్లా ఈ పంచగవ్య వైద్యం అనేది వచ్చింది. అయితే ఈ వైద్య విధానాన్ని మనకి రాజీవ్ దీక్షిత్ గారు దాన్ని చాలా బాగా చెప్పి దాన్ని జనాల్లో బాగా ఇంట్రడ్యూస్ చేశారు. దాన్ని నిరంజన్ వర్మ గారు దాన్ని ఇంకా ప్రచారం చేసి పంచగవ్య వైద్యుల్ని భారతదేశం మొత్తం దగ్గర దగ్గర ఏడు వేల మందిని తయారు చేశారండి. అయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ రావడాన్ని మేము గమనించాము. నేను కూడా పంచగవ్య వైద్యం నేను చేశాను నిరంజన్ వర్మ గారి దగ్గర, సెవెన్ ఇయర్స్ అయిందండి. ఈ ఏడు సంవత్సరాల్లో నా స్వానుభవం కానీ నేను వేరే వాళ్ళకి ఎవరికన్నా ఇస్తే అది అద్భుత, అంటే చాలా అద్భుతం అనేది జరిగిందండి వాళ్ళ లైఫ్లో. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అన్నమాట. అంటే పంచగవ్య వైద్య విధానంలో మీరు హోమియో చూస్తారు, ఆయుర్వేదం చూస్తారు, మళ్ళీ అలోపతి చూస్తారు, చాలా రకరకాల వైద్య విధానాల్లో ఈ పంచగవ్య వైద్య విధానం is a natural medicine system అండి. చైనీస్ మెడిసిన్ సిస్టమ్ లాగా ఇది మన న్యాచురల్ మెడిసిన్ సిస్టమ్ ఇది. దీనిని ఇది ఏ విధంగా మనకి వ్యాధుల్ని తొలగిస్తుందో కూడా మనం చెప్పుకుందాం. ఇప్పుడు బీపీ తీసుకోండి, డయాబెటిక్ తీసుకోండి, ఆర్థరైటిస్ తీసుకోండి, క్యాన్సర్ తీసుకోండి, మళ్ళీ తర్వాత ఆస్తమా రిలేటెడ్ అంటే లంగ్స్ రిలేటెడ్ డిజీజ్ కానీ, లేకపోతే డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం కానీ, డిప్రెషన్ ప్రాబ్లం కానీ, ఇవి ఏవి వీటి అన్నిట్లో కూడా నేను కూడా ప్రత్యక్షంగా నేను ఇచ్చి మంచి రిజల్ట్స్ని చూడటం జరిగిందండి. అయితే ఇక్కడ ఏంటంటే దీన్ని గోవర్ధనం గోశాల జీజీఎస్పీకే చాలా సింప్లిఫై చేయడం జరిగింది, కష్టం కాకుండా యూజ్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అయితే దీంట్లో అయితే ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పుకుందామండి మనం. ఇప్పుడు ఆవులో మనకి చెప్పేటువంటి థీరీ ఏంటంటే వాతపిత్త కఫాలు ఆవులో బ్యాలెన్స్గా ఉంటాయంట. ప్రకృతిలో ఎక్కడ కూడా ఏ జంతువులో కానీ ఏ మనిషిలో కానీ వాతపిత్త కఫాలు బ్యాలెన్స్లో ఉండవు. అందుకే ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండడానికి ఆ గోమాతని ఒక ఒక అంటే దాన్ని ఒక జీవించే ఆలయంగా దాన్ని వాళ్ళలో ఆవులో చేరడం జరిగిందండి. అందుకనే గోమాతను మనం ప్రతి చోట కూడా పూజిస్తాము. ఔషధాల భాండాగారం అండి గోమాత. మనకి మనకి ఋషులు చెప్తారు, అంటే గోమూత్రంలో అంటే అంటే వాతాన్ని తగ్గిస్తే కనుక మనుషులకి అన్ని రోగాలు తగ్గుతాయంట. అంటే ఏనుగుకి కఫాన్ని తగ్గించాలి, మనుషులకి వాతాన్ని తగ్గించాలని చెప్తారు. అంటే ఆ వాతాన్ని తగ్గించడంలో మనకి ఆ గోమూత్రం అనేది బాగా హెల్ప్ చేస్తుంది. ఈవెన్ క్యాన్సర్ కానీ లేకపోతే డిప్రెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా సరే, ఇది అది కాదండి, ఏదైనా సరే వాత రిలేటెడ్ ఖచ్చితంగా ఉంటుంది, కొంచెం ఎక్కువ తక్కువలో ఆ కంట్రిబ్యూషన్లో. ఆ విధంగా గోమూత్రం కూడా మీకు చాలామందికి వ్యవసాయదారులకి తెలియంది ఏంటంటే ఆ గోమూత్రం కదా అంటారు, కోట్ల వ్యాపారం చేస్తుంది గోమూత్రం, పేడ కదా అనుకుంటారు, కోట్ల వ్యాపారం చేస్తుంది. ఇప్పుడు మనకి దుబాయ్కి కానీ లేకపోతే సౌదీకి కానీ మన యొక్క ఈ ఆవు పేడని తీసుకెళ్ళి అమ్ముతున్నారండి. అంటే ఈ వ్యవసాయదారులకి, నా మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే డైమండ్ మన చేతిలోనే ఉంది, కానీ మనం దాన్ని గుర్తించేటువంటి నాలెడ్జ్ని మిస్ అయ్యామండి. అందుకని ప్రతిదీ కూడా చాలా అద్భుతము. సో అయితే ఒక్కొక్కటి మనం గవ్యాలు చెప్పుకున్నట్లయితే మనకి ఈ పాలు ఏవైతే ఉంటాయో ఆవు పాలు మన బాడీలో ఉన్నటువంటి పంచభూతాల్లో నీటి సమస్యలు, నీటి నీరు ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, అంటే మీరు యూరినరీ బ్లాడర్ ప్రాబ్లం కానీ, కిడ్నీస్లో అయినా ప్రాబ్లం కానీ, ఇవి ఏవైనా సరే వాటర్ రిలేటెడ్ డిజీజెస్ ఏవైతే ఉంటాయో, ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఆ కఫా ఏవైతే ఉంటుందో ఆవు పాలు సూపర్ అన్నమాట. అంటే ఆ వాటర్ కంటెంట్లో ఉండేటువంటి దాన్ని ఆ కెమికల్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, కాంపౌండ్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో పాలల్లో కూడా అదే ఉంటుందని చెప్పి శాస్త్రజ్ఞులు కనుక్కున్నారండి. అందుకని బ్యాడ్ వాటర్ని గుడ్ వాటర్ తోటి మనం దాన్ని రెక్టిఫై చేయడానికి పంచగవ్య వైద్యంలో ఆ పాలను ఇస్తారండి. అలానే అగ్ని సమస్యలు, పిత్త సమస్యలు ఏదన్నా ఉంటే కనుక శుద్ధమైన దేశీ ఆవు నెయ్యి తీసుకోవడం ద్వారా ఆ అగ్నికి సంబంధించిన అనేక రకాల వ్యాధులు ఏవైతే ఉంటాయో నలభై రకాల వ్యాధులు ఈ అగ్ని తత్వంతో అంటే నెయ్యి తీసుకోవడం వల్ల తగ్గుతుందండి మనకి. దాంతోపాటు ఈ ఆవు నెయ్యి ద్వారా మైండ్ యొక్క హైపోథాలమస్ని యాక్టివేట్ చేసేటువంటి ఓన్లీ వన్ ఫుడ్ ఐటమ్ ఏదన్నా ఉందంటే ఇంకా అది దేశీ ఆవు నెయ్యి అండి. అందుకని ఆ విధంగా ఇటు ఇటు మైండ్ని ఇటు బాడీని చాలా గ్రేట్గా తయారు చేస్తుంది ఆవు నెయ్యి. అలానే గోమూత్రము వాత రోగాల్ని హరించేస్తుంది, వాత రోగాల్ని తీసివేస్తుంది. ఓకే అండి. సో పక్షవాతం అవ్వచ్చు, లేకపోతే డిప్రెషన్ అవ్వచ్చు, డయాబెటిక్ అవ్వచ్చు, ఇది ఇవన్నీ కూడా దాన్ని కంట్రోల్ చేస్తుందండి. దీంతోపాటు మనకి గోమయ రసం అండి, చర్మ వ్యాధులు, భూతత్వాన్ని కలిగి ఉంటుంది. భూతత్వం అంటే బాడీ స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఈ యొక్క అంటే గోమయ రసంతో చేసిన మెడిసిన్స్, అది విభూది అవ్వచ్చు, లేకపోతే గోమయ రసంతో పట్టి కట్టడం అవ్వచ్చు. దాంతో కొన్ని మెడిసిన్స్ ఏవైతే తయారు చేస్తారో అంటే దాని యొక్క దాని యూజ్ ఎలా చేస్తామండి? భస్మమే కదా మెయిన్, గోమయ రసం అయితే తాగలేం కదా. సో కానీ ఎక్స్టర్నల్ అప్లికేషన్కి ఉపయోగపడుతుంది గోమయ రసం. సో ఈ విధంగా అది ఉపయోగ. మజ్జిగ వచ్చేటప్పటికి ఇది ఆకాశతత్వాన్ని కలిగి ఉంటుందండి. ఈ యొక్క దీంట్లో ఆకాశతత్వాన్ని కలిగినటువంటి ఈ మజ్జిగ తీసుకున్నట్లయితే డిప్రెషన్ ప్రాబ్లం కానీ, అయితే బాడీలో బాడీలో కూడా మనకి ఏంటంటే ఇంటెస్టైన్స్లో కూడా స్పేస్ ఎలిమెంట్ ప్రాబ్లం ఉంటుంది మనకి. అంటే నరాల్లో కూడా వెయిన్స్లో కూడా బ్లాక్స్ ఉంటాయి, మైండ్లో కూడా బ్లాక్స్ ఉంటాయి. దాన్ని ఆ స్పేస్ని బాగా క్రియేట్ చేస్తుంది అన్నమాట ఈ మజ్జిగ. అందుకని ఈ మజ్జిగ అనేది పాలకన్నా అంటే ఆయుర్ అంటే ఆయుర్వేదంలో ఈ పంచగవ్య వైద్యులు కూడా చెప్తారు, ఒక గ్లాస్ పాలు కన్నా రెండు అంటే రెండు వందల గ్లాస్ పాలు ఎంతైతే బలాన్ని ఇస్తాయో ఒక గ్లాసు మజ్జిగ అనేది చిలికిచ్చిన మజ్జిగ, వెన్న తీసిన మజ్జిగ అంత లాభాన్ని ఇస్తాయంటారు. ఎందుకంటే మన బాడీలో ఎక్కువ ఉన్నది ఆకాశతత్వమే కదండి. ఆకాశతత్వాన్ని నయం చేసేటప్పుడు ఇవన్నీ మంచిగా అవుతాయి. కొంతమంది పాలు పడవు అని చెప్తారు, ఇవన్నీ అబద్ధాలండి. అంటే బలమైంది ఏదైనా సరే స్టార్టింగ్లో కొంచెం ఏమైనా ఇబ్బంది కలుగు కలగచ్చు, కానీ అది దానివల్ల కాదు, నీ శరీరం తట్టుకునే శక్తి లేక, నీలో బలం లేక కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోతూ, కొంచెం వాటర్ కలుపుకుంటూ, పాలు తీసుకుంటూ ఆ మజ్జిగని కూడా ఆ విధంగా మీరు చేసుకొని తాగితే అదే మీ ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఓకే అండి. తర్వాత గోవు కూడా రక్షింపబడుతుంది. సనాతన ధర్మానికి భూమిని పుట్టినందుకు, మానవ జన్మ ఎత్తినందుకు న్యాయం చేసిన వాళ్ళు అవుతామండి. సో ఇంకా ఎవరైనా ఇవి మాకు దొరకవు అలాంటి సందేహం ఉన్న వాళ్ళకి ఈ పంచగవ్య గీని నేను మా గోశాల గోవర్ధనం గోశాల జీజీఎస్పీకి మీకు అందుబాటులోకి తీసుకొచ్చిందండి. ఇందులో ఐదు తత్వాలు ఇందులో ఉంటాయండి. అంటే ఇందులో పాల కంటెంటు, నెయ్యి కంటెంట్, గోమూత్రము, గోమయ రసము అండ్ మజ్జిగ, ఇవి అన్నీ కలిపి చేసేటువంటి అద్భుతమైన మెడిసిన్ పంచగవ్య అంటారు. పాతకాలంలో గుళ్ళల్లో ఈ పంచగవ్య ఇచ్చేవాడండి. అంటే ఏమన్నా చనిపోతాడన్నవాడు కూడా పంచగవ్య తీసుకొని బతికే బతికేవాడు బతుకుతారు అని చెప్తారు. అంటే అంత ఇంపార్టెన్స్ వచ్చేది. దాని తర్వాత పంచామృతాలకు వచ్చాము, తర్వాత ఇప్పుడు తులసి తీర్థంకి వచ్చామండి. ఫస్ట్ మన సనాతన ధర్మంలో దేవాలయాల్లో ఈ పంచగవ్యాన్ని ఇచ్చేవాళ్ళు. అదేమో దాన్ని ఫ్రెష్గా చేయడం ఉంటుంది, అంటే అప్పటికప్పుడు కలిపేసి ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో దాన్ని మనం క్లోజ్ చేయాలి. ఈ నెయ్యిలో ఈ విధమైన ప్రాసెస్, ఈ మెథడ్ ఆయుర్వేదం ఇచ్చిన ఈ ప్రాసెస్లో ఇది మనకి వన్ ఇయర్ అయినా కూడా మన పాడవదండి, ఉంటుంది. సో దీనిని నేను ఎక్స్ ఎవరికి ఎక్స్ ఎక్స్పెరిమెంట్ చేశానంటే ఫస్ట్ ఆర్థరైటిస్ వాళ్ళకి దీనిలో దీని అప్లికేషన్ ఇచ్చానండి. అంటే చాలా జిడ్డు, అంటే ఆముదం కన్నా ఒక వంద రెట్లు ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు, అంత జిడ్డు ఉంటుందండి దీంట్లో. సో ఇది తీసుకోవడం వలన అంటే ఇది ఒక టెన్ ఎంఎల్ వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ సేమ్ అండి, ఎవరికైనా టెన్ ఎంఎల్ కనుక తీసుకున్నట్లయితే, వ్యాధి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈవినింగ్ కూడా ఒక ఫైవ్ ఎంఎల్ కనుక తీసుకున్నట్లయితే దానికి లూబ్రికేషన్ బాగా అయ్యి rheumatoid arthritis, arthritis problem, back pain ఉన్నవాళ్ళు, ఒక ఆమె అయితే పదిహేను సంవత్సరాలు మంచం మీద పడుకొని వెన్నుపూస కూడా కదిలించలేని ఆ పరిస్థితిలో ఉన్న ఆమె మూడు నెలలు వాడిందండి పంచగవ్య ఘీ. ఇది ఆమెను లేచి నిలబెట్టింది. దాని వీడియోస్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాంటి ఎక్సలెంట్ బెనిఫిట్స్ ఫస్ట్ ఆర్థరైటిస్లో చూశాను. ఆ తర్వాత డయాబెటిక్లో, అంటే చాలామంది డయాబెటిక్లో వాళ్ళకి న్యూట్రి న్యూట్రియంట్స్ కూడా ఇందులో బాగుంటాయండి. శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు అన్నీ ఉంటాయి. ఈ పంచగవ్యలో పాలలో ఎలా అయితే మనకి అన్నీ బాగా ఉంటాయని చెప్తామో, గోమూత్రంలో కూడా మంచి మెటన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ చాలా ఉంటాయండి, సమృద్ధిగా ఉంటాయి. సో ఇందులో వచ్చేటప్పటికి ఇది ఒక పెద్ద పవర్ హౌస్ అండి ఇది. సో దీంట్లో అనేక రకాలైనటువంటి బల బల బలాన్ని ఇచ్చేటువంటి ఉంటాయి కాబట్టి దీన్ని తీసుకున్నప్పుడు డయాబెటిక్ ఉందనుకోండి, ఇలానే టెన్ ఫైవ్ లేకపోతే టెన్ అయినా చాలు ఒక పూట, ఎక్కువ ఉన్న వాళ్ళు ఫైవ్ తీసుకొని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. ఫస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సెకండ్ మీకు స్ట్రెంత్ని ఇస్తుంది. తర్వాత ఇందులో అటువంటి అంటే షడ్రుచులు ఉంటాయి కదండి, షడ్రుచుల్లో ఇందులో దీని యొక్క ఇందులో అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మనకు కొంతమంది స్వీట్ తినము, కొంతమంది లేకపోతే మనకి పాలలో స్వీట్నెస్ ఉంటుంది అది కలుస్తుంది, వగరు మనకి గోమూత్రంలో ఉంటుంది అది కలుస్తుంది, కటువు, ఇవన్నీ అన్నీ అన్నీ కలవడం వలన మీకు ఏమవుతుందంటే బాడీలో సెల్స్ అన్నీ డీటాక్సిఫికేషన్ అయ్యి అర్థమవుతుందండి, ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుందండి. అంటే ఇది తీసుకున్న వాళ్ళందరూ ఒక అంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఒక ఆయన ఫస్ట్ టైం తీసుకున్నాడండి, ఆయన డయాబెటిక్. సో చాలా హెల్ప్ అయింది తనకి, తన మదర్కి కూడా ఇచ్చాడు, ఆ మదర్కి కూడా బాగా హెల్ప్ అయిందండి. ఇలా డయాబెటిక్లో హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఈవెన్ బీపీలో కనుక చూసినట్లయితే ఈ బీపీ ఆ బ్లడ్ ఈజీగా అంటే ఆ నరాల్లో ఉన్నటువంటి ఆ వెయిన్స్లో బ్లాకేజెస్ ఏమన్నా కూడా ఈ నెయ్యి అనేది పంచగవ్య అనేది ఎఫెక్టివ్గా తీయటం వలన బీపీ కంట్రోలు, ఆ విధంగా కార్డియో ప్రాబ్లంకి ఇది హెల్ప్ అవుతుందండి. ఇంకోటి ఈ పంచగవ్య ఘీ అనేది నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేయడం వల్ల డిప్రెషన్కి హెల్ప్ అవుతుందండి. అంటే ఒక మాటలు చెప్పాలంటే ఆరోగ్యానికి రామబాణంగా ఇది హెల్ప్ చేస్తుందండి. మీకు ఎవరు కూడా అంటే ఇది ఇది ఒక వన్ మంత్ వాడండి, ఒక టూ త్రీ మంత్స్ వాడండి, మీకు హెల్త్ బెనిఫిట్స్ కాకపోతే మీకు మొత్తం మనీ రిటర్న్ చేస్తామనేటువంటి వైద్య విధానం ఎక్కడా లేదండి. ఎందుకంటే కేవలం ఈ మనకి వెనకాల ఆవు ఉంది కాబట్టి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క సమస్త బలము ఔషధ రూపంలో ఇందులో వచ్చి చేరాయి కాబట్టి ఇది తీసుకున్నారంటే మీరు అంతమంది దేవతలు లోపలికి వెళ్ళారంటే ఇంకేముంటుందండి, మొత్తము చక్కగా శరీరాన్నంతా కూడా పునర్నిర్మిస్తారండి, చక్కగా ఆరోగ్యవంతంగా దాన్ని తయారు చేస్తారు. మొహంలో కూడా గ్లో వస్తుంది. ఇది చూసారు ఎంత కలర్ ఉందో, బాగా షైనింగ్ ఉంటుందండి. ఈ షైనింగ్ వల్ల ఫేస్లో కూడా గ్లో వస్తుంది. అంటే రాత్రిపూట పడుకునేటప్పుడు ఇలా చక్కగా నెత్తి మీద ఒక ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఇలా నెత్తి మీద ఇలా కొంతసార్లు ఇలా మనం రబ్ చేసుకొని పడుకుంటే చల్లగా హాయిగా ఉంటుందండి, చక్కటి నిద్ర పడుతుంది. ఆ అనుభవం మాటల్లో వర్ణించలేము, ఎందుకంటే రోజు నేను చేస్తా కాబట్టి చెప్తున్నాను. రాత్రిపూట నెయ్యి రాత్రిపూట కొంచెం బ్రష్ చేసుకుని దాన్ని దాన్ని కొంచెం వేసుకొని దాన్ని మసాజ్ చేసుకొని పడుకుంటా అండి, ఎంతో హాయిగా డీప్గా స్లీప్ వస్తుంది. ఇంకోటి సహస్రార చక్రం కాబట్టి ఇది అసలు మామూలు అసలు పొలాలకే panchagavya ఇస్తే భలే బండుతాయి. అటువంటిది మనకి మనకి మూలం ఎక్కడండి, వేరు ఇది భగవంతుడి లింక్ ఇక్కడి నుంచి ఉంటుంది మనకి. ఇక్కడ మనం ఎప్పుడైతే ఇచ్చామో సహస్రార చక్రం యాక్టివేట్ అయిందంటే శరీరంలో మొత్తము కూడాను చాలా మీకు యాక్టివిటీ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఈవెన్ కొలెస్ట్రాల్ కూడా మీకు తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించడానికి కూడా ఇది మందుగా ఉపయోగపడుతుంది. ఇలా ఆల్ ఇన్ వన్గా ఉన్నటువంటి ఈ panchagavya ఔషధాన్ని మీరు అందరూ కూడా లిమిటెడ్గా ఉంటుందండి, అందరికీ ఇవ్వలేము, ఎందుకంటే ఇది కొంచెం చేయడం కూడా చాలా కష్టమైన పని. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ eight three zero nine five nine three eight three నైన్కి ఫోన్ చేసి లేదా WhatsApp లో మెసేజ్ పెట్టండి. మీరు మీ ప్రోడక్ట్ని మీ ఇంటికి రిజర్వ్ చేసి పెట్టుకోండి. ఇవి వన్ ఇయర్ వరకు పాడవు కాబట్టి వన్ కేజీ టూ కేజీస్ అయినా పర్లేదు, తీసుకొని మీరు చేయండి. నా తరఫున గ్యారంటీ, మీరు మీరు వాడండి. సాటిస్ఫాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ గ్యారంటీ నా అనుభవంతో కూడా. మా అమ్మగారికి ఇచ్చే ఫస్ట్ మెడిసిన్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అండి. దానికి ఎటువంటి బీపీ కంట్రోల్లో ఉంటుంది, డయాబెటిక్ లేనే లేదు, చక్కగా నడుస్తుంది. అంత ఆర్థరైటిస్ ప్రాబ్లము, ఆపరేషన్ చేయాలని మొన్న పడింది బాత్రూంలో పడినప్పుడు ఆపరేషన్ చేయాలన్నా కూడా ఈ panchagavya వైద్యం ఈ ఈ యొక్క మెడిసిన్ ఇస్తున్నా అండి. ఇవ్వడంలో తనకి ఆర్థరైటిస్ అంటే ఆ ఆపరేషన్ చేసే స్టేజ్ దాటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది అనేది తన ఫీడ్బ్యాక్ అండి. అయితే ఇది మెయిన్ మెడిసిన్ అండి ఇది. దీంతో పాటు ఎవరికన్నా ఇంకా తగ్గలేదు, ఇంకొంచెం ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంది అంటే కనుక ఇది ఒక మెడిసిన్ ఉంటుందండి. సో ఈ విధంగా ఈ రెండు నాజిల్ డ్రాప్స్ వేసుకోవాలండి. ఈ రెండు నాజిల్ డ్రాప్స్ మీరు చూడ వీడియోస్ చాలా ఉన్నాయి. సర్వరోగ నివారణి డ్రాప్స్ అండ్ panchagavya నస్య అనేటువంటి రెండు ప్రోడక్ట్స్ ఉంటాయి. ఈ ఈ యొక్క సర్వరోగ నివారణి డ్రాప్స్ కన్ను ముక్కు చెవులో పాత వీడియోస్ కూడా నావి చాలా ఉన్నాయి, అవి చూడండి. సో ఈ రెండు వేసుకుంటూ తర్వాత ఇది ఒక ఒక డబుల్ డిస్టిలేషన్తో చేసినటువంటి మెడిసిన్స్ వేసినటువంటి అర్కు ఉంటుందండి. తులసి అర్కు, ఆర్థరైటిస్ అంటే అంటే లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లంకి, మళ్ళీ డయాబెటిక్ వాళ్ళకైతే సప్తరంగి అనేటువంటి ఒక అర్కు, సర్పగంధ అనేటువంటి బీపీ వాళ్ళకి, పారిజాత అనేటువంటిది ఆర్థరైటిస్ వాళ్ళకి, ఇలా డిఫరెంట్ అర్క్స్ తయారు చేయడం జరుగుతుందండి. ఇది మీ కేవలం మీరు వాటర్ తాగినట్టే ఉంటుంది. కేవలం ఆ ఆవులో అర్కులో ఉన్నటువంటి ఆ గోమూత్రంలో ఉన్నటువంటి ఔషధ విలువలను ఇందులో తీసుకొని ఆ హర్బ్స్తో దీన్ని ఎప్పుడైతే కలిపి ప్రాసెస్ చేసి చేస్తామో, హోమియోపతిలో ఎలాగైతే మల్టిప్లై ఎఫెక్ట్ అవుతుందో అలా మెడిసిన్ యొక్క విలువ, ఔషధ విలువలు బాగా రెట్టింపు అయిపోయి మీకు ఆ జబ్బుకు ఉపయోగపడుతుందండి. సో అందుకని పంచగవ్య వైద్య విధానాన్ని మీరు గౌరవించండి. మీరు చైనాలో కనుక మీరు చూసినట్లయితే అటు వ్యవసాయంలో కానీ ఎవరైనా సరే టెక్నాలజీ ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా వాళ్ళ రూట్స్ని, back to roots అనే ఏదైతే అంటున్నామో మనం, ఆ రూట్స్ని మర్చిపోలేదండి. మన భారతీయులు రెండు వందల సంవత్సరాల కిందట పదహారు అంటే దగ్గర పదహారు వందల సెంచరీలో కనుక చూసుకున్నట్లయితే మన దేశం చాలా వైభవంగా ఉండడానికి కారణం ఏంటంటే అన్ని ప్రాక్టీసెస్, వ్యవసాయం దగ్గర నుంచి వైద్య విధానం విధంగా పంచగవ్య, అలా గోధారిత వ్యవసాయం, ఇలా అన్నీ మనం చేసుకోవడం వలన అంటే అంటే టోటల్ జీడిపిలో, ప్రపంచ జీడిపిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన దేశం అనేది కాంట్రిబ్యూట్ చేసింది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనది ఉండేది, ఇప్పుడు త్రీ పర్సెంట్ ఉందండి మనకి. ఇంత అంటే ఎంతవరకు మనం దిగజారిపోయామో చూడండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ టైంలో. ఇప్పుడు ఇంకా పెరగాలి కదా, ఎప్పుడైనా పెరుగు అవ్వాలి. అభివృద్ధి అంటే ఏంటి, పెరగాలి. కానీ మనం తగ్గుతూ తగ్గుతూ త్రీ పర్సెంట్కి మనం వచ్చామండి. సో ఈ విధంగా మనం మన ఇండియన్ సిస్టమ్ని ప్రాక్టీస్ చేద్దాం, సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం. జై గౌమాత, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.